అందరికీ నమస్తే అండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అత్యంత కీలకమైన పాత్ర పోషించారు. గత ఐదేళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శి హోదా ప్లస్ ముఖ్య సలహాదారు, ప్రభుత్వ సలహాదారు హోదాలో మొత్తం అన్నీ ఆయనే నిర్వహించారు. ఏ శాఖ మీద ఏ ఆరోపణ వచ్చినా ఆయనే మాట్లాడేవారు. ఉద్యోగుల సమస్యలైనా ఆయనే మాట్లాడారు, ఉద్య ఉద్యో విద్యా సంబంధిత విషయాలైనా, విద్యుత్ అయినా, వైద్యమైనా, ఏ శాఖకు సంబంధించిందైనా ఆయనే డీల్ చేసేవాడు, ఆయనే మాట్లాడేవాడు. ఏదైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఇతర నాయకులకి గ్యాప్స్ ఉన్నాయన్నా ఆయనే పరిష్కరించేవాడు, ఆయనే పంచాయతీ చేసేవాడు. అలా అందుకే ఆయన్ను రఘురామకృష్ణరాజు గారు ముద్దుగా సకల శాఖ మంత్రి అనేవాళ్ళు గతంలో. సో అలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక పెద్ద చక్రం తిప్పారు, ప్రభుత్వంలో ఒక పెద్ద చక్రం తిప్పారు. సో ఆయనతో పాటు ఐఏఎస్ అధికారులు ఒక ఇద్దరు ప్లస్ ఇరగవరపు అవినాష్ గారు అండ్ ఇంకొంతమంది, వీళ్ళందరూ కూడా సీఎంఓలో కీలక భూమిక పోషించారు. సరే, ఐదేళ్ళు వెలుగు వెలిగారు, వాళ్ళ జీవితంలో అత్యున్నత హోదాలో ఉన్నారు, పీక్ స్టేజ్లో ఉన్నారు. సో ఇప్పుడు అది అయిపోయింది, ఆ స్టేజ్ అయిపోయింది, కిందకి దిగిపోయారు, కళ్ళు కూడా కిందకి దిగాయి, నేల మీద నడుస్తున్నారు ప్రస్తుతానికి. అయితే అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలు తప్పులు ఊరికే ఉండవు కదా. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి భార్గవరెడ్డి చిన్న వయసులోనే వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన కూడా మంచి ఉన్నత విద్యావంతుడు భార్గవరెడ్డి, బాగా చదువుకున్నాడు, సోషల్ మీడియా మీద పట్టు ఉంది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు అతనికి సోషల్ మీడియా అప్పచెప్పారు. సో ఈ సోషల్ మీడియా భార్గవరెడ్డి అంతకు ముందు నుంచి వైసీపీ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు ఎక్కువ, వాళ్ళు ఎక్కువ పాజిటివ్ ప్రచారాల కంటే ఫేక్ ప్రచారాలనే నమ్ముకునేవాళ్ళు. ఆ పింక్ డైమండ్ కానీ లేదా కమ్మ డిఎస్పీ ప్రమోషన్ లాంటి ఫేక్ ప్రచారాలని ఎక్కువగా నమ్ముకున్నారు. సో భార్గవరెడ్డి గారి చేతుల్లోకి వచ్చిన తర్వాత కూడా ఫేక్ ప్రచారాలు ఇంకా ఎక్కువయ్యాయి. తెలుగుదేశం పార్టీ మీద అబద్ధ ప్రచారాలు బీభత్సంగా చేశారు. ముఖ్యంగా ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన అంశాలు మాట్లాడినట్టు చెప్పడము, ప్లస్ కొన్ని కొన్ని ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి కూటమి అధికారంలోకి వస్తే ఆ పథకం ఎత్తేస్తారు, ఈ పథకం ఎత్తేస్తారని ఊరికూరికే లబ్ధిదారులను భయపెట్టడము. సో ఎన్నికల టైంలో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీల మీద బురద జల్లారనమాట, కొన్ని ఫేక్ ప్రచారాలు చేశారు. అప్పుడు అప్పట్లోనే సిఐడికి వర్లరామయ్య గారు కంప్లైంట్ చేశారు. కానీ అప్పుడు సిఐడి పట్టించుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఐసీపీ వైసీపీ అధికారంలో ఉంది, ఈవెన్ ఎలక్షన్ కూడా ఉన్నప్పటికీ అధికారంలో ఉన్నది వైసీపీనా కాబట్టి సిఐడి వాళ్ళు పెద్ద పట్టించుకోవాలి. ఇప్పుడు ఆ కేసును తిరగేశారు మళ్ళీ.
అప్పట్లో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పోలింగ్కి నాలుగైదు రోజుల ముందు ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చాయి రాష్ట్రంలో యూజర్లందరికీ అందరికీ కూడా, ప్రజలకి, ఓటర్లకి. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఆ పథకం ఎత్తేస్తారు, ఈ పథకం ఎత్తేస్తారు, అది ఇది అని చెప్పి ఫేక్ కాల్స్ చేశారు. దాని దాని మీద కంప్లైంట్ ఇచ్చారు. అలాగే చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మరో ఫేక్ ప్రచారం ఏదో చేశారు, దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇవి ఇప్పుడు వెంటాడుతున్నాయి. అలాగే సజ్జల రామ్ భార్గవ రెడ్డి గారి టీంలోనే ఇంకొంతమంది ఉన్నారు. మన్విత్ కృష్ణారెడ్డి అని ఆర్ఎంకేఆర్ ప్యాక్స్ ఏదో ఉంది. ఆ కుర్రాడు కూడా తెలుగుదేశం పార్టీ వేషధారణలో టీడీపీ కండువా వేసుకొని మాట్లాడేవాడు ఆయన. అంటే టీడీపీ ఆఫీస్లోనే ఉండి టీడీపీ నాయకుడే మాట్లాడుతున్నట్టు మాట్లాడేవాడు. దాంతో అది కొంచెం టీడీపీని బాగా ఇబ్బంది పెట్టింది. అప్పట్లో వర్లరామయ్య గారు ఆయన మీద కూడా కొన్ని కంప్లైంట్లు ఇచ్చారు. సో అది కూడా ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారనమాట. సజ్జల భార్గవరెడ్డి గారు సంబంధించి ఆయన లీడ్ చేస్తుండగా సోషల్ మీడియాలో జరిగిన ఫేక్ ప్రచారాల మీద, అలాగే అతను చేసిన కొన్ని వీడియోస్ మీద, అలాగే ఇతరత్ర ఈ సజ్జల గారి బ్యాచ్లో ఎవరెవరు ఏం చేశారనేది మొత్తం అన్నీ కూడా ఇప్పుడు బయటకు తీసి విచారణ మొదలవుతోంది. సో సిఐడిలో ఒక వింగ్ దీని మీద కూడా దృష్టి పెడుతున్నారు. సిఐడికి ఇప్పుడు ఎంత పెద్ద పని ఉందంటే ఎన్ని కేసులు వాళ్ళు విచారించాలి. గనులు గనులకు సంబంధించిన కేసు, ఇసుకకు సంబంధించి, మద్యానికి సంబంధించి, ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి, మదనపల్లిలో ఫైల్స్ తగలబడ్డం మీద, ఇలా దాదాపుగా ఏడెనిమిది కేసులు సిఐడి చేతిలో ఉన్నాయి సాల్వ్ చేయాల్సినవి. దానికి తోడు వైసీపీ సోషల్ మీడియా కేసులు, అంటే గతంలో వాళ్ళు చేసిన ఫేక్ ప్రచారాల మీద నమోదైన కేసులను కూడా ఇప్పుడు సిఐడి దర్యాప్తు చేస్తోందన్నమాట. అంటే సిఐడి మీద ఒక పెద్ద గుదిబండ, అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి. సో వాటిని ఎంత త్వరగా పరిష్కరిస్తారనేది ఈ కూటమి నాయకులు సైలెంట్గా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు డైలీ. అందులో ముఖ్యంగా వర్లరామయ్య గారు ఇంకొంతమంది పార్టీ ఆఫీస్లో ఉన్న వాళ్ళేమో వైసీపీ సోషల్ మీడియా మీద, ఆ సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం మీద, సజ్జల భార్గవరెడ్డి గారి టీం ఆధ్వర్యంలో జరిగిన ఈ ఫేక్ ప్రచారాల మీద ఫోకస్ పెట్టి దాని మీద ఇప్పుడు యాక్షన్ తీసుకోమని అడుగుతున్నారనమాట. సో అలా సజ్జల గారి మీద అయితే సిఐడి ఫోకస్ ఉంది, నిఘా ఉంది, ఎనీ టైం అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. Thank you.